ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా నుంచి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు వచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమ్మ ల్యాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బై బంగారం అరవై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఏడు రూపాయల యాభై పశులకు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ ఏర్పాటు చేసుకోండి